వైకుంఠ ఏకాదశి సందర్భంగా సంగారెడ్డి పట్టణంలోని బైపాస్ బాలాజీ దేవాలయ ఆవరణలో మన హాస్పిటల్ ఆధ్వర్యంలో ఉచిత వైద్య శిబిరాన్ని ఏర్పాటు చేశారు.
మనకి
ఖర్చుతో కూడిన వైద్య పరీక్షలను ఉచితంగా నిర్వహించి అవసరమైన రోగులకు మెడిసిన్ను ఉచితంగా అందజేశారు. ఉచిత వైద్య శిబిరం ఏర్పాటు చేయడంపై మన హాస్పిటల్ యాజమాన్యాన్ని పలువురు అభినందించారు. ఉచిత వైద్య సేవలను ప్రజలను సద్వినియోగం చేసుకోవాలని మన హాస్పిటల్ యాజమాన్యం పిలుపునిచ్చింది.
ఇచ్చిన భగవంతుడికి సదా సేవలో మనకి అనుకూలమైన సమయాన్ని గడపడం అనేది మరో జన్మకి ఉపయోగపడుతుంది. కాబట్టి మళ్ళీ ఈ జన్మ శక్తి మనం మనం ముందుగా చెప్పండి, భగవంతుడి ఇచ్చే జన్మతోనే మనం జీవిస్తున్నాం. కాబట్టి భగవంతుడికి డబ్బులు ఇవ్వడం కాదు, మనము భగవంతుడి సేవలో మిగతా వాళ్ళు రావడానికి ఉపయోగపడే విధంగా ఈ యొక్క హుండీ డబ్బులు ఉపయోగిస్తారు. కాబట్టి ఈ హుండీ అనేది ఏర్పాటు చేయడం జరుగుతుంది. ముఖ్యమైన పండుగలకి ఖచ్చితంగా గుడికి వెళ్ళాలని శాస్త్రం చేస్తున్నారు. కాబట్టి ఈరోజు ఇన్ని వేల మంది ఎక్కడున్నా వెంకటేశ్వర కొద్దిగా మనము భగవంతుడి యొక్క సన్నిధిలో గడిపే విధంగా, భగవంతుడి ప్రవచనాలు వినే విధంగా మనసుకు అలవాటు చేసుకోవాలి, ధార్మికంగా పాల్గొనాలి, ధార్మిక ప్రవచనాలు వినాలి. కాబట్టి.